యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి రాష్ట్ర రోడ్డు భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దర్శించుకున్నారు. జిల్లా పర్యటనలో భాగంగా స్వామివారి సన్నిధికి చేరుకున్న మంత్రికి యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఘన స్వాగతం పలికారు. ఆలయానికి చేరుకున్న మంత్రికి అర్చకులు పూర్ణ కుంభంతో సాదరంగా ఆహ్వానం పలికారు. స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ బిర్లయ్య బీర్ల ఐలయ్య యాదవ్తో కలిసి మంత్రి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేద పండితులు మంత్రికి వేద ఆశీర్వచనాలు అందజేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను, జ్ఞాపికను బహూకరించారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని స్వామివారిని వేడుకుంటున్నట్లుగా మంత్రి ఈ సందర్భంగా తెలిపారు.
Sir sir.